Hi friends, TeluguInfoBuzz ఛానల్కి స్వాగతం. మనం ఆల్రెడీ ఇప్పటిదాకా కొన్ని వీడియోస్ అయితే చేసుకున్నాం. ChatGPT ఎలా వాడాలంటే బేసిక్గా AI Tools ఎలా వాడాలి, స్టూడెంట్స్ కానీ, అలాగే ఫ్రెషర్స్ రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకోవడం కానీ, అలాగే కంటెంట్ క్రియేటర్స్ టూల్స్ ఎలా యూజ్ చేసుకోవాలనేది. సో యాక్చువల్గా ఇవాళ నేను కంటెంట్ క్రియేటర్స్ చెప్దాం అనుకున్నాను కానీ బట్ ఎక్స్పీరియన్స్ పీపుల్ కూడా ChatGPTని యూజ్ చేసి, AI Tools యూజ్ చేసి వాళ్ళ స్కిల్స్ని ఎలా మెరుగుపరుచుకోవచ్చు, రెజ్యూమ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు లింక్డ్ఇన్స్లో కానీ తర్వాత నౌకరీ వాటిలో చాలా జాబ్స్ పడుతుంటాయి కదా, ఆ జాబ్ డిస్క్రిప్షన్ బేస్డ్ మీద మనం రెజ్యూమ్ మార్చుకోవచ్చు అనమాట. సో అదేంటో ఈ వీడియోలో చూసేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు let's say ఒక స్కిల్ని ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నారనుకోండి. సో ఫస్ట్ మనం రెజ్యూమ్ ప్రిపేర్ చేయడానికి ముందర కూడా మన స్కిల్ ఏంటో మనకి ఇంప్రూవ్ చేసుకోవాలి కదా. సో ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నప్పుడు మనం చాలా యూట్యూబ్ ఛానల్స్ చూస్తాము. కానీ కొన్ని ఎలా అంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చాలా బాగుంటాయి, ఫస్ట్ సిరీస్ నుంచి సిరీస్ లాగా చక్కగా చెప్పుకుంటూ వెళ్తారు. కానీ బట్ మనకు కరెక్ట్గా లింకులు కూడా దొరకాలి. సో అలా దొరకనప్పుడు ఏం చేస్తామంటే మనము ChatGPTని ఇప్పుడు మీకు స్క్రీన్లో చూపిస్తున్నాను కదా, ChatGPTని యూజ్ చేసి సో మనం ఒక 4 వీక్ ప్లాన్ కానీ 6 వీక్స్ ప్లాన్ కానీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లెట్స్ నాకు పైథాన్ వచ్చు అనుకుందాము. సో ఇప్పుడు నేను create a let's 4 week plan for Python programming from basics to advanced topics and also include some projects to do. I can spend daily 3 hours for this అని ఇట్లా ఇచ్చాను అనుకోండి. ఇప్పుడు చూడండి, అది మీకు ChatGPT ఏం చేస్తుందంటే 4 వీక్ ప్లాన్ మొత్తం కూడా డైలీ 3 అవర్స్ అని చెప్పాను కదా, అది మొత్తం కూడా 2 hours learning and practice, 1 hour projects, hands on coding కూడా ఇస్తుంది. సో ఇక్కడ చూడండి, మీరు ఏమేమి నేర్చుకోవాలో అవన్నీ కూడా ఇస్తుంది అనమాట. Project 1, 2, week 2, week 3, week 4 ఇంకా ఇస్తాం చూడండి. సో ఇప్పుడు చూడండి, ఫైనల్ ప్రాజెక్ట్స్ కూడా మీరు ఏమేమి చేయగలరో ఇస్తుంది అది. Weather app using API, simple expense tracker, web scraper for latest news, so student dashboard with CSV. So ఇలా కాకుండా నాకు ఎక్స్పీరియన్స్డ్ లెవెల్లో కావాలంటే అడగచ్చు, లేదు నాకు లింక్స్ కూడా అడగచ్చు అనమాట. Create the above same plan with YouTube links for each అని కొట్టాను అనుకోండి. సో అప్పుడు అది ఏం చేస్తుందంటే చూడండి, మొత్తం ప్లాన్ కూడా మార్చేసి మీకు ఎక్కడెక్కడ మొత్తం వెబ్ని సెర్చ్ చేసి ఇక్కడ మీరు చూస్తే కనుక చూడండి ఫండమెంటల్ బేసిక్స్, అది మీకు యూట్యూబ్లో మీరు ఎక్కడ ఎత్తుక్కోవాల్సిన పని లేకుండా కూడా learn Python in 1 hour. So ఇది ఫండమెంటల్ బేసిక్స్ అనమాట. సో వీక్ 2కి అట్లా, వీక్ 3కి ఇప్పుడు చూడండి, వీక్ 2కి అది ఇవ్వలేదు.
సో వీక్ 2కి అదేమి లింక్ ఇవ్వలేదు, అది అడుగుదాం. సో వీక్ 3కి, సో ఇక్కడే మీరు ప్లే చేసేయచ్చు.
Hey everybody, how's it going?
సో అట్లా కాకుండా వీక్ 4కి ఇలా కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు you did not give any link for week 2 అని ఇస్తున్నాను నేను, చూద్దాం ఏమిస్తుందో. సో బేసిక్గా ఏంటంటే ఇక్కడ నేను ChatGPTని తప్పుపడ్డమో లేకపోతే దాన్ని ఇంప్రూవైజ్ చేయడం కాదు, మన ప్రాంప్ట్ని మనం ఇంప్రూవైజ్ చేసి మనకు తగ్గట్టుగా దీన్ని మార్చుకోవాలి. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను కదా, ChatGPT versus Google అని. దీన్ని ఎప్పుడు గూగుల్లో వాడకండి ఫ్రెండ్స్, వాడద్దు. ఎందుకంటే దీన్ని Google is a search engine. So ఇదేంటంటే మీకు ఒక అసిస్టెంట్ లాగా పనిచేయాలి మీకు. అది మీరు దాన్ని ఎట్లా వాడుకుంటే అంత బాగా మీరంతా మెరుగుపరుచుకోవచ్చు మీ స్కిల్స్ని. సో ఇక్కడ చూడండి మీరు, సో ఇక్కడ ట్యుటోరియల్స్ కూడా ఇచ్చేసింది అనమాట వీక్ 2కి. సో ఇలా లింక్స్ కూడా ఇచ్చేసింది. ఇప్పుడు నేను ఒక లింక్ క్లిక్ చేశాను అనుకోండి, చూడండి యూట్యూబ్ లింక్స్ అయితే Python tutorial, how to write and match regular expressions, regex అవి కూడా ఇస్తుంది. మీరు ఇప్పుడు చూడండి రివిజన్ అండ్ ప్రాక్టీస్ కూడా మీకు డైరెక్ట్గా ఇది ఏంటంటే మీకు జస్ట్ ఒక యాడ్ ఫ్రెండ్స్. ఇది ప్లే చేశాక మీకు జనరల్గా చూస్తే మొత్తం పైథాన్ లింక్ కూడా వచ్చేస్తుంది అనమాట.
Like copy it basically took a copy of that.
Perfect కదా. సో ఇది బేసిక్గా మీరు ఏదన్నా ఎనీ టాపిక్, మీరు ఎనీ టాపిక్ తీసుకోండి, మీరు ఎనీ టూల్, నేను ఇక్కడ ఊరికే ChatGPT use చేస్తున్నాను కానీ మీరు గ్రోక్ యూజ్ చేయొచ్చు, జెమినై యూజ్ చేయొచ్చు, మైక్రోసాఫ్ట్ వాళ్ళతో కోపైలట్ యూజ్ చేయొచ్చు. ఇంకేమన్నా మీకు తెలిసిన ఉంటే అవి కూడా కామెంట్ చేయండి, మన వ్యూవర్స్కి ఏమైనా ఉంటే తెలుస్తాయి. సో ఇదంతా ఫ్రీగానే మీకు చక్కగా ఇస్తుంది అనమాట. ఇది ప్లానింగ్. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా రెజ్యూమ్ ప్రిపరేషన్. Let's మీరు బాగా ప్రిపేర్ అయిపోయారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు ప్రిపేర్ అయిపోయారు కదా, ఇప్పుడు నెక్స్ట్ అంటే resume preparation. So let's నేను ఒక జావా పైథాన్ ప్రోగ్రామర్ అనుకుందాం, ఫస్ట్ పైథాన్ నేర్చేసుకున్నాం కదా. I need a sample resume for Python and I have experience for 3 years on it. Next sample resume అయితే ఒకటి ప్రిపేర్ చేసి ఇస్తుంది PDF. So మీరు దీన్ని జస్ట్ కాపీ పేస్ట్ చేసి చూడండి, ఏమైనా రావాలో కూడా చెప్పేస్తుంది అది. సో మనకి ఇందులో ఏమైనా రాకపోతే సేమ్ ఇందాక మనం వాడుకున్నాం కదా ChatGPT. ఇప్పుడు మీకు రెస్ట్ APIs గురించి తెలియదు అనుకుందాం కాసేపు. సో మీరు మళ్ళీ ఒక 4 వీక్ ప్లాన్ అడగచ్చు, 2 వీక్స్ ప్లాన్ అడగచ్చు. మీరు అగ్రెసివ్గా నేర్చుకోవాలనుకుంటే 2 వీక్స్ ప్లాన్ అడగండి, అది చక్కగా ఇస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ మొత్తం ఇచ్చేస్తుంది. ఇక్కడ మీరు ఏం చేయాలి, దీన్ని జస్ట్ కాపీ పేస్ట్ చేసి అది అడుగుతుంది PDF ఫార్మాట్లో ఏమైనా వర్డ్ డాక్ఎక్స్ ఫార్మాట్లో ఇవ్వండి. ఎప్పుడు కూడా మీరు వర్డ్ డాక్ఎక్స్ ఫార్మాట్లో తీసుకోండి, మీరు డౌన్లోడ్ చేసి మీరు తగ్గట్టుగా మీ స్కిల్స్ని అందులో యాడ్ చేసి, మీ కంపెనీస్ యాడ్ చేసి, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అవన్నీ యాడ్ చేసి మళ్ళీ అది మీరు ఇవ్వచ్చు అనమాట. సో నేను ఇక్కడ ఒక శాంపుల్ రెజ్యూమే తీసుకుంటాను ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఒకటి జస్ట్ ఊరికే డౌన్లోడ్ చేశాను ఈ శాంపుల్ అని. ఇదేంటంటే యూఎస్ఏ రెజ్యూమ్. బట్ నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఇక్కడ నాకు ఈ రెజ్యూమ్ తీసుకున్నాను నేను, ఇది జస్ట్ కాపీ పేస్ట్ చేసి సో ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్ చేసి ఇక్కడ మీరు ఏం చేయాలంటే షిఫ్ట్ ఎంటర్ కనుక క్లిక్ చేస్తే మీరు నెక్స్ట్ లైన్కి వెళ్తారనమాట. So above is my resume అని చెప్తాము. దీనికి modify it or let me know if there is any improvisation needed అని ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఏమడుగుతున్నా అంటే నా దగ్గర ఉన్న ఒక రెజ్యూమ్ ఇచ్చాను, నా రెజ్యూమ్ అని చెప్తున్నాను. సో let's నేను పైన రెజ్యూమ్ అంతా కాపీ చేసుకుని నాకు తగ్గట్టుగా మార్చుకుని మళ్ళీ నేను అదే కాపీ పేస్ట్ చేసి ఇచ్చి ఇక్కడ ఇప్పుడు అడుగుతున్నాను నేను మాడిఫై చెయ్యి, ఏమైనా ఇంప్రవైజేషన్ ఉంటుందా అని. సో ఇప్పుడు నేను ఇచ్చేసాను కదా చూడండి. సో ఇప్పుడు టైటిల్ ఇంప్రూవ్ చేయమంటుంది, ఎక్స్పీరియన్స్ సెక్షన్ ఎడిట్ ఎక్కడెక్కడ చేంజ్ చేయాలనేది కూడా మీకు వర్డింగ్స్తో సహా ఇచ్చేస్తుంది. సో మీరు దీనికి తగ్గట్టుగా education section, skill section, optimize for more clarity. So చూడండి ఇంకా క్లారిటీగా ఇంకా సెక్షన్స్ ఏమేమి యాడ్ చేయొచ్చు, మీరు ఏమైనా సర్టిఫికేషన్స్ చేస్తుంటే, summary optional but valuable, final version. So ఇప్పుడు అది ఏమడుగుతుందంటే నేను చేంజ్ చేసి ఇచ్చేసేనా అని కూడా అడుగుతుంది. ఓకే, ఇప్పుడు నేను ఏమంటున్నానంటే can you change and give me final version in Word format అని ఇచ్చాను ఫ్రెండ్స్. సో నువ్వు సజెస్ట్ చేసావు బాగానే ఉంది, నాకు మరి నువ్వే చేంజ్ చేసేసి నాకు ఫైనల్గా ఒక వర్డ్ డాక్యుమెంట్ ఇమ్మని అడుగుతున్నాను. సో అది ఇప్పుడు అనలైజ్ చేస్తుంది కదా, అనలైజ్ చేసి అదొక వర్డ్ డాక్యుమెంట్ని అయితే క్రియేట్ చేసి ఇస్తుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం ఏం చేసాం, ఫస్ట్ స్కిల్ నేర్చుకున్నాము ChatGPTతో, ఒక ఏ టూల్తో, యూట్యూబ్ లింక్స్ అన్నీ తీసుకుని ప్రాక్టీస్ చేసుకున్నాము. రెజ్యూమ్ ఒకటి మనం ప్రిపేర్ చేసుకున్నాము, శాంపుల్ రెజ్యూమ్ తీసుకుని దానికి తగ్గట్టుగా ప్రిపేర్ చేసుకున్నాం. తర్వాత అదే రెజ్యూమ్ దీనికి ఇచ్చి మనం మాడిఫై చేయమని, ఇంకా ఏమైనా తప్పులుంటే సరిదిద్దామని చెప్పాము, అది ఇచ్చింది. ఇప్పుడు చూడండి ఫైనల్గా మనకు వర్డ్ రెజ్యూమ్ అని అయితే ఇచ్చేసింది. వర్డ్ రెజ్యూమ్ ఇమ్మని చెప్పాము, అది వర్డ్ రెజ్యూమ్ కూడా ఇచ్చేసింది అనమాట. సో ఇక్కడ నేను డౌన్లోడ్ చేశాను చూడండి. డౌన్లోడ్ చేస్తే చూడండి ఇది రాజా చక్కగా ఎంత క్లియర్గా ఎంత నీట్గా ఇచ్చిందో చూడండి. సో ఇందులో నా గొప్పతనం ఏం లేదు ఫ్రెండ్స్, నేను ప్రాంప్ట్స్ ఇస్తూ ఉంటే అది మనకి చక్కగా మనకు కావాల్సినట్టుగా ఇస్తూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మీరు skills you are good, resume preparation you are good, you updated your resume. So next ఏం చేయాలి మనం, కవర్ లెటర్ లింక్డ్ఇన్లో కూడా పోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు జనరల్గా లింక్డ్ఇన్లో రిఫరెన్సెస్ ద్వారా, లింక్డ్ఇన్లో జాబ్ పోస్టుల ద్వారా కూడా మనము జాబ్స్ అయితే సంపాదించవచ్చు. సో ఇక్కడ మనం ఏం చేస్తాము అంటే లింక్డ్ఇన్లో ఇప్పుడు నాకు I want to post same in LinkedIn, can you give a format for that అని ఇస్తున్నాను నేను.
So LinkedIn friendly version of your resume ఇస్తుంది. Here's what I bring to the table. So చూడండి, ఎక్స్పీరియన్స్ ఇవన్నీ కూడా, add professional photo, PDF link పెట్టమంటుంది, 5 to 8 relevant hashtags, customer banner image ఇవన్నీ కూడా నేను ప్రిపేర్ చేసి ఇవ్వనా అని అడుగుతుంది. మీకు కావాలంటే ప్రిపేర్ చేసి ఇస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను ఏమంటానంటే ఇది కాపీ పేస్ట్ చేసి ఎస్ అని కొడతాను. చూద్దాం ఏం ప్రిపేర్ చేస్తుందో. సో మీరు ఎంత ప్రొఫెషనల్గా, మీరు ఎంత ఇదిగా దీన్ని వాడుకుంటే అది మీకు అంత ప్రొఫెషనల్గా మిమ్మల్ని అంత స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ చేసి వావ్ అనేట్టుగా చేస్తుంది అనమాట. Any AI tool, not only ChatGPT. నేను ఇంకా యూస్ చేసేది free version, I'm not even using paid version. So ఇదైతే బ్యానర్ ఎట్లా జనరేట్ చేస్తుంది. సో తర్వాత మీరు లింక్డ్ఇన్లో పోస్ట్ చేయొచ్చు. ఇంకోటి ఫైనల్గా ఇంకోటి ఏం చెప్తానంటే, మీరు ఒక జాబ్ సెర్చ్ చేస్తున్నారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు నౌకరీకి వెళ్ళారు, let's Naukri click చేశారు. ఇక్కడ మీరు పైథాన్ డెవలప్మెంట్ అని క్లిక్ చేశారు అనుకోండి, ఓకేనా. పైథాన్ సాఫ్ట్వేర్ డెవలపర్ అని ఇట్లా సెర్చ్ లొకేషన్ ఎనీవేర్, ఎక్స్పీరియన్స్ నేను ఒక 3 years పెట్టాను. సెర్చ్ అని కొట్టంగానే మనకి ఇప్పుడు చూడండి ఆల్మోస్ట్ లైక్ చాలా వచ్చాయి. మనము ఒకటి తీసుకుందాం, టీమ్ వేర్ అదేదో ఉంది కదా, 2 to 7 years అట. దీని మీద క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకు జాబ్ డిస్క్రిప్షన్ ఉంటుంది, we are hiring job description 2 to 7 years అని. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఈ జాబ్ డిస్క్రిప్షన్ మొత్తాన్ని కూడా కాపీ చేసుకుంటాను, ఓకేనా. ఎక్కడ వరకు ఇచ్చాడు ఇది జాబ్ డిస్క్రిప్షన్? సో ఇక్కడ దాకా ఇచ్చాడు, యా ఇక్కడ దాకా ఇచ్చాడు కదా. సో ఇప్పుడు మన ChatGPTకి వెళ్ళి, సో ఇది ఇంకా బ్యానర్ ప్రిపేర్ చేస్తుంది, ఇది ఫస్ట్ ప్రిపేర్ చేయనివ్వండి. సో ఇది ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ జాబ్ డిస్క్రిప్షన్ని ఇక్కడ నేను పేస్ట్ చేస్తున్నాను, ఓకేనా. మన నౌకరీ నుంచి కాపీ చేసిన జాబ్ డిస్క్రిప్షన్ ఇక్కడ పేస్ట్ చేసి, above is the job description of a company, how many skills are matching in my resume అని అడుగుతాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఏంటి, ఒక జాబ్ డిస్క్రిప్షన్ వచ్చింది, వాడు పోస్ట్ చేసిన జాబ్ డిస్క్రిప్షన్లో ఉన్న స్కిల్స్ నా రెజ్యూమ్లో ఉన్న స్కిల్స్ ఎన్ని మ్యాచ్ అయినాయి ఫస్ట్ అని అడుగుతున్నాను. ఇది జనరేట్ అయ్యాక అడుగుదాం ఫ్రెండ్స్. బ్యానర్ కొద్దిగా టైం తీసుకుంటుంది యాక్చువల్గా. సో ఇలా మీరు ఎన్నైనా క్రియేట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏదో బొమ్మ ఇచ్చింది కానీ ఇక్కడ మీరు ప్రొఫైల్ ఫోటో పెట్టుకోవచ్చు. సో ఇట్లా మీ లింక్డ్ఇన్లో ఒక థంబ్నైల్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. సరే, ఇది వదిలేసేయండి. సో నెక్స్ట్ ఏంటి, లింక్డ్ఇన్ పోస్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు నాకు ఒక జాబ్ డిస్క్రిప్షన్ దొరికింది. ఇప్పుడు నేను ఇట్లా అడుగుతున్నాను.
సో ఇప్పుడు చూడండి, ఆల్రెడీ దాని దగ్గర మన రెజ్యూమే ఉంది, మన స్కిల్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను జాబ్ డిస్క్రిప్షన్ పోస్ట్ చేశాను. సో పైథాన్ ఎస్ ఉంది, పాండాస్ లేదు, మీకు ఎక్స్పీరియన్స్ లేదు వాళ్ళు ఇచ్చిన దాంట్లో. ఎస్క్యూఎల్లో data modelling, banking domain experience లేదు, బ్యాచర్ పవర్ షెల్ స్క్రిప్టింగ్ లేదు అంటుంది. ఇప్పుడు ఏముంటుందంటే పార్షల్ మ్యాచెస్, ఫుల్ మ్యాచింగ్ ఏముంది, పార్షల్ మ్యాచెస్ ఏముంది, మిస్సింగ్ ఏముంది. సో ఇప్పుడు ఏంటంటే నాకు లెట్స్ నాకు పాండాస్ వచ్చి నేను మర్చిపోయాను రెజ్యూమ్లో రాయడం. ఇప్పుడు modify my resume accordingly to match the above job description అని ఇస్తున్నా ఫస్ట్ గుడ్డిగా. సో ఇప్పుడు ఏం చేస్తుందంటే, ఇప్పుడు నా రెజ్యూమ్ ఆల్రెడీ దాని దగ్గర ఉంది కాబట్టి ఆ జాబ్ డిస్క్రిప్షన్ తగ్గట్టుగా నా రెజ్యూమ్ని మొత్తం కూడా మాడిఫై చేస్తుంది. So that you can apply for that job directly in Naukri. So ఇప్పుడు చూడండి, శుభ్రంగా అప్లై అది మాడిఫై చేసేసి మనకి రెజ్యూమ్ కూడా ఇచ్చేసింది వర్డ్ డాక్యుమెంట్లో. ఇప్పుడు చూడండి, నేను డౌన్లోడ్ చేశాను. ఇక్కడ చూస్తే మీరు అన్నీ కూడా యాడ్ చేసింది అనమాట విత్ సమ్ కంపెనీస్. సో బేసిక్గా ఇది ఫ్రెండ్స్. సో ఎక్స్పీరియన్స్ వాళ్ళు నేర్చుకోవాలనుకుంటే ఒక ఏఐ టూల్ని ఎంత ఇదిగా వాడుకోవచ్చు అంటే మీ స్కిల్స్ని ఈజీగా డెవలప్ చేసుకోవచ్చు. సో ఇలా వాడుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. దీన్ని నేను పదే పదే చెప్తున్నాను, గూగుల్ లాగా వాడకండి, మీకు ఒక అసిస్టెంట్ లాగా వాడుకోండి, మీకు చాలా యూజ్ అవుతుంది. సో మీకు చాలా పనులు చేసి పెడుతుంది. సో ఇలాంటి టూల్స్, AI Tools మీ కెరీర్లో ఎదగడానికి ఎంతగానో సహాయపడతాయి అన్నమాట. ఇవి మీరు ఏఐ ఉపయోగించి మీ కెరీర్ ప్రణాళికని, ప్లాన్ని ఎలా మీరు మెరుగుపరుచుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో నేను చెప్పడానికి ట్రై చేశాను. ఇంకా మీరు ఈ టూల్స్ని అయితే ప్రయత్నించండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి ఫ్రెండ్స్. మీరు ఇంకా వేరే వేరే టూల్స్ వాడితే కనుక కూడా చెప్పండి. ఇప్పుడు రెజ్యూమ్ ప్రిపరేషన్ కూడా చాలా టూల్స్ వచ్చినా కూడా వాడుకోవచ్చు. నేను సింపుల్గా ChatGPT అయితే యూస్ చేసి చెప్పాను. సో ఇలాంటి వీడియోస్ మళ్ళీ మరిన్ని కావాలనుకుంటే TeluguInfoBuzz ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, ఎంకరేజ్ చేయండి. అలాగే మీకు ఏమన్నా స్పెసిఫిక్గా ఒక టాపిక్ మీద కావాలి అంటే కనుక కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కూడా తెలియకపోతే నేర్చుకుని అయినా చెప్తాను మీకు. Thank you. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. జై హింద్.